Hi friends, twins Adda episode 3కి స్వాగతం. ఈ రోజు మనతో ఒకే స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈ గెస్ట్ మన అందరికీ ఫేవరెట్, కడుపులో నుంచి ఎన్ని గ్యాజెట్స్ అయినా తీయగల మ్యాజిక్ పర్సన్, అందరి favourite robot cat Doraemon. Hi స్నేహితులారా, నన్ను మీ అద్దకి పిలిచినందుకు thank you. నా పేరు డోరేమాన్. డోరేమాన్, నీకు చెవులు లేవెందుకు? పిల్లలు అందరూ ఆ డౌట్ తోనే ఉన్నారు. ఇది చాలా పాత కథ. గతంలో నేను రోబోట్ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్నప్పుడు ఎలుక నా చెవులను కొరికేసింది. అప్పటి నుండి నాకు ఎలుకలు అంటే చాలా భయం. కలా అంత చిన్న ఎలుక నీకు భయమా? నిజంగా చాలా ఫన్నీ. సరే, నీ గురించి ఒక సీక్రెట్ చెప్పు. నువ్వే కలర్లో ఉండేవాడివి? నేను మొదట్లో పసుపు రంగులో ఉండేవాడిని. నా చెవులు పోయాక ఎచ్చి ఎచ్చి నీలం రంగులోకి మారిపోయింది. ఇది కానీ నీకు అన్నిటికంటే ఇష్టమైన గ్యాజెట్ ఏంటి డోరేమాన్? ఫేవరెట్ నా ఫ్లయింగ్ డోర్. నాకు నోబితా చేసే అల్లరి చూసి పారిపోవాలి అనిపిస్తే బాగా యూస్ అవుతుంది. ఓ, చాలా thank you Doraemon. నీతో మాట్లాడడం చాలా సరదాగా ఉంది. డోరేమాన్, మన చిట్టి ఫ్రెండ్స్కి ఏదైనా సలహా ఇస్తావా? తప్పకుండా. చిట్టి స్నేహితులారా, జీవితంలో ఎంత కష్టం వచ్చినా నోబితా లాగా ధైర్యం కోల్పోకండి. ఓకే ఫ్రెండ్స్, Doraemon చెప్పినట్టు ఎప్పుడు నవ్వు ధైర్యంగా ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.